మోంతా తుఫాన్ ఎఫెక్ట్కు గురైన కొల్లిపర మండల గ్రామాలైన పాత బొమ్మవానిపాలెం, మున్నంగి, వల్లభాపురం గ్రామాల్లో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, వైసీపీ నాయకులు పర్యటించారు. వరి పొలాలు, అరటి, కంద, పసుపు పొలాలని పరిశీలించి పంట నష్టంపై రైతులతో మాట్లాడారు. రైతుకు కోలుకోలేని నష్టం ఏర్పడింది అంటూ నాయకులు పేర్కొన్నారు. మోంతా తుఫాన్ ప్రభావం కొల్లిపర మండలం రైతుల్ని నష్టాల పాలు చేసింది. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ స్థానిక వైసీపీ నాయకులతో కలిసి కొల్లిపరలోని వరి పొలాలు, పాత బొమ్మవానిపాలెం, మున్నంగి, వల్లభాపురం ప్రాంతాల్లోని అరటి, పసుపు, కంద పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ కొల్లిపర మండలంలో 40% మేర రైతులు పంటను నష్టపోయారని చెప్పారు. వరిచేలు, అరటి, పసుపు, కంద వంటి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని మాజీ శాసనసభ్యులు శివకుమార్ తెలియజేశారు. మరలా సేద్యం చేయాలి అంటే మరొక 20 నుంచి 25 వేల రూపాయలు ఖర్చు చేయవలసి ఉంటుందని, ఇటువంటి తరుణంలో ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో ఆర్బీకే కేంద్రాల వద్ద పంట ఇన్సూరెన్స్ చేయడం వల్ల వర్షాలు, తుఫాను వచ్చినా రైతుకు మేలు జరుగుతుందని చెప్పారు. ఈ ప్రభుత్వంలో రైతుకు ఎటువంటి భరోసా లేదని అన్నారు. ఇన్సూరెన్స్ లేదని ఆర్బీకే కేంద్రాలు పక్కన పెట్టారని, ఇప్పటికే 2 సార్లు వర్షంతో దెబ్బతిన్న రైతు మూడవసారి పంట నిలబెట్టుకుంటే తుఫాన్ నష్టపరిచిందని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతును ఆదుకునే దానిలో ముందున్నారని చెబుతూ సకాలంలో రైతుని ప్రభుత్వం ఆదుకోకపోతే వైసీపీ ఆందోళన చేపడుతుంది అంటూ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పేర్కొన్నారు. మాజీ శాసనసభ్యునితో పాటు నాయకులు కళ్లం వెంకట అప్పారెడ్డి, భీమవరపు సంజీవరెడ్డి, జొన్నల శివారెడ్డి, భీమవరపు శివకోటిరెడ్డి, ఈదా యశ్వంతరెడ్డి, చంచల రామిరెడ్డి, నేర్ల కుటుంబారెడ్డి, గుడ్వెల్ కృష్ణారెడ్డి, నాలాది బుజ్జిబాబు, పిల్లి గంగాధర్, మండ్రు రాజు, ఎండ్రుపాటి స్టాలిన్, ఉన్నవ నాని, బొమ్మవానిపాలెం శ్రీనివాసరావు, యదా హర్షవర్ధన్ రెడ్డి, బ్రహ్మారెడ్డి, రైతు అధ్యక్షుడు సాంబిరెడ్డి, వెంకటప్పారెడ్డి, వంగ సుధాకర్ రెడ్డి, తాత సతీష్, భీమవరపు విష్ణువర్ధన్ రెడ్డి, దూర రత్నబాబు, జెబుడిపాడు బోసుబాబు, వెంకటరెడ్డి, బొమ్మవానిపాలెం అనిల్, అవుతు శేఖర్ రెడ్డి, అవుతు నాగేష్ రెడ్డి తదితరులు రైతు నాయకులు పాల్గొన్నారు.
తుఫాన్ ప్రభావితంతో చాలా జిల్లాలో రైతాంగాన్ని ఎంతో దెబ్బతీస్తే, మరి ముఖ్యంగా tenali నియోజకవర్గంలో కొల్లిపర మండలంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తుఫాన్ ఎఫెక్టెడ్ అయిన ఏరియాస్లో అన్నిట్లో ఎఫెక్ట్ అయిన రైతుల్ని, పంట నష్టాన్ని వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించే కార్యక్రమం చేశాం. దాంట్లో భాగంగానే కొల్లిపరలో ఈరోజు మనం చూసుకుంటే నిజంగా ఈ తుఫాన్ కారణంగా సుమారు 40% పంట ఈరోజు నష్టం కనపడతా ఉంది.
వరి, అలాగే అరటి, పసుపు ఇంకా ఏ మేరకు నష్టం వాటిల్లిద్ది అనేది ఇంకా అంచనాకి రాలేకపోతా ఉంది. ప్రధానంగా చూసుకుంటే అరటి నిజంగా ఎంతో బాధేస్తూ ఉంది. ఇంకా సుమారు 20 రోజులు, 10-15 రోజుల్లో మరి అమ్ముకునే స్థాయికి వచ్చి ఈరోజు ఈ తుఫాన్ ప్రభావితంతో సుమారు 1.5 లక్షల రూపాయలు పెట్టుబడి అరటి ఈరోజు నేలమట్టమైంది. ఆల్మోస్ట్ అరటి వేసిన ప్రతి రైతు 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు నష్టపోయే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. గెల్ల పడిపోయినాయి, చెట్లు ఇరిగిపోయినాయి. ఎక్కడా కూడా ఈ 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు రైతుకి మళ్ళీ వెనక్కి వచ్చే కార్యక్రమం కూడా లేదు. ఇది కాక ఈ చెట్లు పడిపోయిన, తుఫాన్ ఎఫెక్టెడ్ చెట్లు పడిపోయిన ఈ ప్రాంతాన్ని, అంటే ఆ చేనుని మళ్ళీ రైతు సేద్యం చేసుకోవటం కోసం సుమారు 20 నుంచి 25 వేల రూపాయలు ఈరోజు మళ్ళీ పడిపోయిన చెట్లను నరుక్కోవటానికి కానీ, ఆ చేనుని బాగు చేసుకోవటానికి కానీ రైతు ఈరోజు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంగా రైతును కలిసినప్పుడు కూడా రైతు అదే చెబుతూ ఉండాడు, అయా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సూరెన్స్ కార్యక్రమం చేయటం వలన మాకెంతో మేలు జరిగింది. ఇలాంటి విపత్కర తుఫాన్లు కానీ, వరదలు కానీ ఇవి వచ్చినప్పుడు ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చినాయి. గత మనం చూస్తే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 19 నుంచి 23 దాకా చూస్తే అనేక వరద హెవీ రెయిన్స్, ఎప్పుడు 2019లో హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు కానీ, అలాగే హెవీ రెయిన్స్ 20న వచ్చినప్పుడు కానీ, అలాగే నివార్ తుఫాన్ 2021 వచ్చినప్పుడు కానీ, అలాగే హెవీ రైన్స్ 21లో కానీ, ఇవన్నింటో ఇన్సూరెన్స్ ఉండటం వల్ల ప్రభుత్వమే, అంటే అప్పుడున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుని నిలబెట్టే క్రమంలో ఆర్బీకే కేంద్రాలను ఏర్పాటు చేసి ఆ ఆర్బీకే కేంద్రాల ద్వారా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రైతుని నిలబెట్టే కార్యక్రమం బ్రహ్మాండంగా చేశాం. ఆ రైతుకి సుమారు 70,000 నుంచి 80,000 అరటికి పడ్డ సందర్భాలు ఉన్నాయి. పసుపుకి సుమారు 70 నుంచి 1,00,000 రూపాయలు, 1.5 లక్ష పడిన సందర్భాలు ఉన్నాయి. అలాగే వరి కానీ, మినుము కానీ, అప్పుడున్న పంటలు కంద కానీ, వీటన్నిటికి కూడా ఆ ఇన్సూరెన్స్ డబ్బులు పడటం జరిగింది. దీని ద్వారా ఏమైంది, ఎప్పుడైతే ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి రైతు తరపున ప్రభుత్వమే ఇలాంటి విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు ప్రభుత్వం ఆ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా రైతాంగానికి డబ్బులు బ్యాంకులో వేపించటం వలన రైతు నిలబడ్డాడు. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది? ఈ తుఫాను వస్తే ఈరోజు ఇన్సూరెన్స్లే, ఆర్బీకే కేంద్రాల్లో పనిచేసే సిబ్బంది మొత్తాన్ని పక్కకు తీశారు. ఇప్పటికీ ఈ సీజన్లో పంట 2 సార్లు, ఒకసారి నాటేయటం, మళ్ళీ ఎదబెడతాం, వరద రావటం, సైక్లోన్ రావటం, ఇది మూడోసారి. ఇప్పుడు ఏమైంది? టోటల్గా సుమారు ఈ ప్రాంతంలో పంట 30 నుంచి 40% పంట మొత్తం నష్టపోయి లక్షల రూపాయల్లో ఈరోజు రైతు నష్టపడే కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంతాకే కాన్ఫరెన్స్ ద్వారా ఎక్కడైతే తుఫాన్ ఎఫెక్టెడ్ అయిన ప్రాంతాల్లో వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల్ని అక్కడ ఉన్న రైతాంగాన్ని పలకరించే కార్యక్రమం, వాటన్నిటిని వివరాలు సేకరించి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తొందరలోనే వీటన్నిటి మీద ఒక ప్రోగ్రామ్ని కార్యాచరణ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము ఈ సందర్భంగా ఏం కోరుతా ఉన్నామంటే ప్రభుత్వం రైతుని ఆదుకునే క్రమంలో త్వరగా స్పందించమని కోరుతా ఉన్నాం. ఇప్పటికీ ఈ సీజన్లో సుమారు 3 సార్లు రైతు దెబ్బతిన్నాడు. అసలు పంట వేసే క్రమంలోనే దెబ్బతిన్నాడు వరదొచ్చి. వేసినాక మళ్ళీ ఇంకోసారి ఎదబెట్టేస్తే మళ్ళీ తుఫాను వచ్చా, మళ్ళీ దాన్ని దాటుకొని అంటే ప్రతిసారి ఆన్ అండ్ యావరేజ్న 15,000 రూపాయలు ఎదబెడతానికి ఖర్చు అవుతూ ఉంది. మళ్ళీ ఈరోజు సుమారు 1.5 లక్షలు 2 లక్షలు పెట్టుబడి పెట్టినాక దెబ్బ తగిలినా ఉంది. సో డెఫినెట్గా ఈ ప్రాంతంలో పంటలైన రైతు ఏదైతే మినుము కానీ, వరి కానీ, అలాగే అరటి కానీ, పసుపు కానీ వీళ్ళందరికీ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ ఉండం. తప్పకుండా ప్రభుత్వం ఈ రైతును ఆదుకునే క్రమంలో కనుక సరిగ్గా చేయకపోతే వైఎస్ఆర్ పార్టీ పోరాటం కూడా చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
నిన్న మొన్న జరిగిన తుఫానుకి ఏదైతే అరటి తోటలో డ్యామేజ్ అయినాయో, వరి చేలు కానీ రైతాంగానికి సంబంధించిన పంటలన్నీ నష్టం జరిగినాయో మరి అవన్నీ పరిశీలిస్తానికి tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు, వారితో పాటు మండలంలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులు, రైతులు అందరూ ఇక్కడికి విచ్చేయటం జరిగింది. మరి పంట దాదాపు అరటి తోటలు 50% డ్యామేజ్ అయినాయి. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జూన్ జూలై నెలల్లో కల్లా పంట ఈ క్రాప్ బుకింగ్ కానీ ఈకేవైసీ కానీ చేసి ఆ లెక్కల ఆధారంగా గవర్నమెంట్ ఇన్సూరెన్స్ మొత్తం రైతుల తరపున గవర్నమెంటే పే చేసింది. అలా పే చేయడం వల్ల రైతులకి గతంలో ఎకరానికి పసుపు అయితే 52,000 ఇస్తాం జరిగింది, అరటి అయితే 80,000 దాకా ఇస్తాం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా రైతులు బాగా వరి పొలాలు కానీ అరటి తోటలు కానీ పసుపు మొన్న వరదలకు కానీ చాలా కంద కానీ ఇది పంటలు అన్నీ నష్టపోయి ఉన్నాయి. రైతులు ఒక్కొక్క అరటి తోటకి ఎకరానికి 1.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టున్నారు. ఒక పసుపు తోటకు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టున్నారు. అట్లాగే వరి మగానికి 25-30 వేలు ఖర్చు పెట్టున్నారు. ఈ విధంగా పంటలకు పెట్టుబడి పెట్టి తీరా పంట చేతికి రాబోయే టైంలో తుఫాను ప్రభావం వల్ల తీవ్రంగా రైతులు నష్టపోవడం జరిగింది. కాబట్టి రైతులు నష్టపరిహారం ఏదో గతంలో 14,000 ఇచ్చారు. 14,000 కాకుండా రైతులు ఇన్సూరెన్స్ ద్వారా ఎంతైతే నష్టపోయామో వాల్యుయేషన్ ప్రకారం ఎకరానికి 1,00,000 నుంచి దాదాపు 1,20,000 దాకా వాల్యుయేషన్ వస్తుంది. ఆ ప్రకారంగా గవర్నమెంట్ కనుక ఇచ్చేటట్టయితే రైతులు మళ్ళీ తిరిగి వ్యవసాయం చేయడానికి బాగుండిద్ది. గవర్నమెంట్ పెద్ద మనసుతో ఆలోచించి రైతులకి నష్టపరిహారం కాకుండా.
ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలు, అలాగే నిన్న మొన్న వచ్చినటువంటి తుఫాను వలన ఈ ప్రాంతంలో రైతాంగం అంతా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా వాణిజ్య పంటలు అయితే అరటి, పసుపు ఇలాంటి తోటలన్నీ కూడా భారీగా పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడి కూడా చేతికి రాని పరిస్థితుల్లో రైతులందరూ కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. గతంలో ప్రభుత్వమే చొరవ తీసుకుని క్రాప్ ఇన్సూరెన్స్ చేయటం వలన ఏదైనా ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు తిరిగి దాన్ని రికవర్ చేసుకోవడానికి ఇన్సూరెన్స్ అనే కవరేజ్ వచ్చి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వమే చొరవ తీసుకుని ఇన్సూరెన్స్ చేయటం వలన రైతులకి కనీసం పెట్టిన పెట్టుబడి అన్నా తిరిగి వచ్చే పరిస్థితి ఉండేది. ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి రైతులందరినీ కూడా ఇన్సూరెన్స్ లాంటివి చేయకపోవటం వలన తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా కానీ మేలుకొని రైతులందరినీ కాపాడాలని, వారికి తగినంత పారితోషికము, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి తిరిగి మళ్ళీ వ్యవసాయం చేసుకోవడానికి నష్టాన్ని పూడ్చే చర్యలు తీసుకోవాలి. గట్టిగా.
భీమవరపు శ్రీధర్ రెడ్డి అండి, మాది కొల్లిపర. ఇది మాది ఎకరన్నర చేను. దగ్గర దగ్గర 2-2.5 లక్షల దాకా ఖర్చు అయింది. ఇప్పుడు ఒక 400 500 అలా నరికామండి. ఇంకా 1200 మొక్కలు పడిపోయినాయి. దగ్గర దగ్గర మాకు ఒక్కొక్క గెల 200 చేసాం మేము. ఈ 1200 మొక్క పనికిరాదండి, ఇప్పుడు గెలలు పనికిరావు, లాస్ వచ్చేసిద్దండి. 2,40,000 వరకు ఈ ఒక్క చేను వరకే లాస్ వచ్చిద్ది. మిగతా మొక్క తోటలు ఉన్నాయి, అవి కూడా పడిపోయినాయి. అవి అయితే 350 400 పడిద్ది, అవి కూడా లాస్ అయ్యాను. గత ప్రభుత్వంలో అయితే ఇన్సూరెన్స్ వచ్చింది మాకు, ఇది ఇచ్చేసేవాళ్ళండి మాకు. అది ఇప్పుడు ఈ సంవత్సరం లేదు. గత ప్రభుత్వమే చేసేది, బీమా చేసేది. ఈ సంవత్సరం ఇప్పుడు అది కూడా లేదు మాకు. నష్టం అంతా మేము భరించాల్సిందేనండి. ప్రభుత్వం ఏదన్నా ఆదుకుంటే మాకు ఉపయోగకరంగా ఉండేది.